ఇల్లందు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. క్యాంప్ కార్యాలయంలోను ఆమ్ బజార్ గాంధీ విగ్రహం వద్ద మరియు స్టేషన్ బస్తీ కొండపల్లి కోటయ్య ఆధ్వర్యంలో గాంధీ విగ్రహం పూలమాల వేసి ఘనంగా జన్మదిన వేడుకలు జరిపారు. అదేవిధంగా పలువురికి సన్మానం చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ఐఎన్టీయూసీ మాజీ ఉపాధ్యక్షులు, ప్రస్తుతం deputy general secretary Mahaboob Congress పార్టీకి మరియు ఐఎన్టీయూసీ కార్మికులకు చేసిన సేవలను కొనియాడుతూ పట్టణ మరియు మండల అధ్యక్షులు దొడ్డ డానియల్, పులి సైదుల చేతుల మీదుగా ఘనంగా సన్మానం చేశారు.
మహాత్మా గాంధీ సాధిద్దాం, మహాత్మా గాంధీ ఆశయాలను సాధిద్దాం, మహాత్మా గాంధీ ఆశయాలను. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. సాధిద్దాం మహాత్మా గాంధీ ఆశయాలను. అన్న కొంచెం జరగండి, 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 జరగండి. మహాత్మా గాంధీ సాధిద్దాం, మహాత్మా గాంధీ ఆశయాలను సాధిద్దాం, మహాత్మా గాంధీ ఆశయాలను. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. సాధిద్దాం మహాత్మా గాంధీ ఆశయాలను, సాధిద్దాం మహాత్మా గాంధీ ఆశయాలను.
महात्मा गांधी की जय। बोलो महात्मा गांधी की जय। बोलो महात्मा गांधी की।
महात्मा गांधी अमर रहे, महात्मा गांधी अमर रहे, महात्मा गांधी।
धौतपदां हिमालय किरीटिने मातरं वंदे भारत मातरम।
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
చెయ్యి కనబడుతుంది అంతే, అంతే.
సినిమా వదిలే thirty years industry అంతేనా?
గాంధీ జయంతి, అదేవిధంగా దసరా పండగ రోజు ఈ సందర్భంలో ఈరోజు మా సీనియర్ నాయకుడు అయినటువంటి మహబూబ్ గారు కాంగ్రెస్ పార్టీలో ఎన్నో సేవలు అందించి ఉన్న దాంట్లో సిన్సియర్గా సీరియస్గా పార్టీని పట్టుకొని ఉండి ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ ఇల్లందులో పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిన సందర్భంలో మరి పార్టీని పట్టుకొని ఐఎన్టీయూసీ కార్మికులకు ఎలాంటి సేవలు అందించిండో ప్రతి ఒక్క కార్మికుడికి తెలుసు. డ్యూటీని షిఫ్టులు చేంజ్ చేయించడం కానీ, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులను కానీ వాళ్ళకు అండగా ఉండి వాళ్ళని వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను తీర్చినటువంటి నాయకుడు మహబూబ్ గారు. మరి మహబూబ్ గారు పార్టీ ఇచ్చిన ఏ పిలుపు అయినా కూడా, ఎలాంటి ప్రోగ్రాం అయినా కూడా సిన్సియర్గా ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మరి ఆయనకు ఉన్నటువంటి కుటుంబం పెద్దదైనప్పటికీ కూడా ఆయనకు వచ్చిన వచ్చే జీతంలో నుంచి కొన్ని డబ్బులు తీసుకొని పార్టీ కోసం కార్మికుల కోసం ఖర్చు పెట్టి మరి ఎన్నో సేవలు అందించినటువంటి నాయకుడు. ఈరోజు పార్టీ గుర్తించి ఆయన్ని డిప్యూటీ జనరల్ సెక్రటరీగా నియమించడం అనేది మరి కాంగ్రెస్ పార్టీ కానీ ఐఎన్టీయూసీ నాయకులందరికీ కూడా సంతోషకరమైనటువంటి విషయం. వారు భవిష్యత్తులో ఇలాంటి పదవులు ఇంకా ఎన్నో అధిరోహించాలని, పార్టీకి సేవలు అందించాలని, ఇలాంటి నాయకులను గుర్తించి కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో మంచి పదవులు ఇవ్వాలని చెప్పి వారికి సముచిత న్యాయం కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
కానీ సైదుల గుండె అంతా బాధపడుతున్నా ఇప్పుడు మాత్రం.
స్వతంత్రోద్యమ.
నూట యాభై ఆరవ మహాత్మా గాంధీ జయ జయంతి పురస్కరించుకొని మరియు హిందూ సోదరులు, ముస్లిం సోదరులు, క్రైస్తవ సోదరులు అందరికీ పెద్ద పండుగ ప్రపంచవ్యాప్తంగా దసరా పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరుగుతుంది. వాస్తవంగా ఈరోజు మన స్టేషన్ బస్తీ కోటయ్య గారు గాంధీ జయంతి, గాంధీని గాంధీ స్తూపాన్ని తయారు చేసి మహాత్మా గాంధీ విగ్రహాన్ని తయారు చేసి ఆయన ఓ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఆయన ప్రతి సంవత్సరం ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసి పేదలకు వాళ్ళ సన్మానం చేసి వాళ్ళకు ఆర్థిక సహాయం చేసుకుంటూ ఇలా అందరికీ నాయకులకు మా నాయకులకు అందరికీ సన్మానం చేసుకుంటూ ఇలా మంచి కార్యక్రమాన్ని కోటయ్య గారు, మన కొండపల్లి అక్క మణిగారు మరి వీరి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేసి అలా మంచిగా ప్రజలని గాంధీ జయంతిని పురస్కరించి స్టేషన్ బస్తీలో మేము ఉన్నామని చెప్పే చాటి చెప్తే కోటయ్య గారు ఈరోజు మనం చేస్తున్నారు. నాకు ఐఎన్టీయూసీ పరంగా నన్ను గుర్తించి కోటన్న గారు నాకు ఈరోజు ఒక ఐఎన్టీయూసీలో ఒక నాకు ఐఎన్టీయూసీ మహబూబ్ అని మన భట్టి గారు అయితే ఏంది, పొంగులేటి గారు అయితే ఏంది, మన వర్మ గారు కూడా ఐఎన్టీ మహబూబ్ అని నాకు ఒక పేరు చెప్పడం నాకు చాలా సంతోషం. ఐఎన్టీ కార్మికులకు సేవలు అందిస్తూ కార్మికుల తోటి మమేకమై ఉంటూ వాళ్ళ సమస్యలో వాళ్ళలో ఒక తమ్ముడిలాగా ఇక్కడ స్టేషన్ బస్తీలో ప్రజల్లో కూడా ఒక తమ్ముడిలాగా ఉండుకుంటూ ఇలా అందరి మన్ననలు అందుకుంటూ ఇలా నాకు ఈ సన్మానం వీడు చేసేందుకు నాకు వాళ్ళకు నేను పాదాభివందనం చేసుకుంటూ వాళ్ళ కృతజ్ఞతలు ఉన్నాను.
గాంధీ కి జై, బోలో మహాత్మా గాంధీ కి.
గాంధీ మహాత్మా గాంధీ సాధిద్దాం మహాత్మా గాంధీ ఆశయాలను, సాధిద్దాం మహాత్మా గాంధీ ఆశయాలను. జోహార్ మహాత్మా గాంధీ.
అందరికీ నమస్కారం. ఈరోజు స్థానిక స్టేషన్ బస్తీ మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు మహాత్మా గాంధీ గారికి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మహాత్మా గాంధీ గారు మనందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఏంటి, ఆయన చేసిన ప్రపంచానికి దేశానికి చేసినటువంటి సేవలు ఏంటో అనేది మనందరికీ కూడా తెలుసు. మహాత్మా గాంధీ గారు మరి ఆయన బాల్యం నుంచే కూడా విద్యా దశ నుంచి కూడా మరి ప్రజల మీద ఒక స్పష్టమైన అవగాహనతోటి మరి భారతదేశం కోసం ఎన్నో సేవలు అందించినటువంటి మహా నేత నాయకుడు. మరి ఆ రోజు స్వతంత్రంలో కీలక పాత్ర పోషించి మన తెల్లవార్లు మనల్ని ఒక బంట్రోతుల్లాగా మనల్ని చిన్న చులకన చూపు చూసి మనల్ని బానిసలుగా చేసి మనల్ని ఒక బానిసలుగా వాడుకున్నటువంటి ఆ రోజుల్లో మరి మనందరికీ కూడా స్వాతంత్రం తీసుకురావాలా, ఈ బానిసత్వం నుంచి విముక్తి తీసుకురావాలని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేసి ఉప్పు ఉప్పు సత్యాగ్రహం లాంటి దీక్షలను చేపట్టినటువంటి మహాత్మా గాంధీ చివరకు స్వాతంత్రం వచ్చే వరకు కూడా ఆయన పట్టుదలను వీడకుండా మనకు స్వాతంత్రం తెచ్చినటువంటి గొప్ప నాయకుడు, మహానేత. మరి ఆ రోజు మరి ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ప్రతి ఒక్కరిని కూడా గౌరవించి ఎప్పుడైతే ఆడది స్వతంత్రంగా మధ్యరాత్రి తిరుగుతుందో అప్పుడే మనకు పూర్తి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పేసి మహాత్మా గాంధీ గారు ఆ రోజే మాట్లాడినటువంటి ఆ సందర్భాన్ని మనందరికీ కూడా తెలుసు. మరి పక్కవాడు కూడా ఒక చొక్కా లేని అటువంటి రోజుల్లో ఒక చొక్కా పక్కన వాడు వేసుకుంటేనే మనకు అప్పుడు మనందరం కూడా సమానం అని చెప్పేసి మాట్లాడినటువంటి మహానాయకుడు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి మన అందరం కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఎంతసేపు మన స్వార్థం కోసం మనం బ్రతికితే చాలు అనేది కాకుండా మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి కొన్ని నీతి సూత్రాలు మనం పాటిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మనం ఎవరికి కూడా వాళ్ళం స్వతంత్రంగా మరి మనం తీసుకునేటటువంటి నిర్ణయాలు ఉన్నప్పటికీ కూడా మనం స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోలేకపోతా ఉన్నాం. మరి దాని మీద కూడా మనందరం కూడా దృష్టి సాధించాలి. మరి మనకు ఉన్నటువంటి దాంట్లో పేదవాడికి కూడా కొద్దిగా ఇవ్వాలనేటువంటి ఒక మంచి ఆలోచన చేయాలి. అదే కాకుండా మనం ఒక ఒక చెంపదెబ్బ కొడితే మనం ఇంకో చెంపదెబ్బ చెంప చూపెట్టాలనేటువంటి గాంధీ యొక్క నీతి సూత్రాన్ని మనం పాటించడం లేదు. మనం ఎంతసేపటికి పగ, ద్వేషాలు, కుట్రలు చేసుకుంటూ మనం కొంత మన యొక్క జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం. ఆయన యొక్క నీతి సూక్తాన్ని ఈరో ఈ రోజు నుంచి అయినా మనం అందరం కూడా పాటించాలని చెప్పేసి ఆయన వదిలిపెట్టినటువంటి ఎన్నో ఆశయాల్ని మనం పుణికిపుచ్చుకొని మన అందరం కూడా ఆ బాటలో నడవాలని చెప్పి సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మన మహాత్మా గాంధీ పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు ఇప్పుడే మన ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో మరి గాంధీ గారికి మరి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా ఎన్టీసీ ఆఫీసులో, పటేల్ చౌక్లో, అట్లాగే స్టేషన్ బస్తీలో కూడా ఇప్పుడు మరి గాంధీ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి మన అందరికీ తెలుసు, గాంధీ గారు హింసా మార్గాన్ని విడనాడి అహింస మార్గాన్ని ఎంచుకోవాలని మరి చెప్పినటువంటి గొప్ప మహానుభావుడు, మనకి స్వతంత్రం తెచ్చినటువంటి గొప్ప మహానుభావుడు. కాబట్టి మనందరం కూడా శాంతి మార్గంలో నడవాలని ఆ రోజు గాంధీ గారు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా మనందరం కూడా గాంధీ బాటలో నడవాలని కోరుకుంటూ మరి ఈరోజు ఇంత చక్కగా ఈ స్టేషన్ బస్తీలో ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా సోదర సోదరిమణులు అందరి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ గాంధీ జయంతి సందర్భంగా, దసరా సందర్భంగా వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున దసరా శుభాకాంక్షలు. మరియు బాబాయ్ చెప్పినట్టుగా నూట యాభై ఆరవ జయంతి కార్యక్రమం గాంధీ గారిని మరొకసారి మనం స్మరించుకుంటూ అతని అడుగుజాడల్లో వీలైనంత వరకు నడుస్తామని, ఇక మీదట గాంధీ జయంతి కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ కృతజ్ఞతలు.